ఈ సాయి లీలామృతం చదివానన్నారు కదా! ఇప్పుడు ఎన్ని ఇయర్స్ బ్యాక్ జరిగింది ఈ ఇన్సిడెంట్ అసలు?
ఇప్పుడు అవుతుంది మా ఒక 18.
ఓహ్! ఎన్ని సంవత్సరాలు అవుతుందా?
అప్పటి నుంచి నేను ఇప్పుడు దాకా డైలీ పుస్తకం ఎప్పుడు నేను ఎక్కడికి వచ్చినా
హ్మ్. కంపల్సరీ మీ దగ్గరే ఉంటుంది. అదే చూసాను మీరు ఇంటర్వ్యూ స్టార్ట్ చేసేటప్పుడు కూడా బుక్‌కి నమస్కారం.
నా దగ్గర ఎప్పుడు నేను ఎక్కడికైనా పోని అది మాత్రం ఉంటుంది.
హ్మ్.
నేను డైలీ చదువుతా.
డైలీ చదువుతారు.
డైలీ ఒక్క పేజీ చదివేది, ఎక్కువ చదవను నేను.
ఓకే. ఆహా! ఓకే.
ఎందుకంటే కొంతమంది ఆ అధ్యాయం ఇది దాకా అది చేయాలంటారు కదా, అట్లా కాదు.
హ్మ్. హ్మ్.
ఒక్క పేజీ మాత్రం నాకెంత ఓపిక ఉందో. ఇంకొక విషయం ఏంటంటే నాకు టైఫాయిడ్ జ్వరం వచ్చింది.
హ్మ్. హ్మ్.
నెల్లూరులో మేము తిరుపతిలోను హోటల్లో రూమ్ తీసుకున్నాం. మా మెడిసిన్ అంతా తెచ్చారు. కానీ నేను ఒకటే అనుకున్నా, ఈ జ్వరం ఎట్లా వచ్చింది అట్టే పోవాలా, దేవుడే తగ్గించాలని ఒక్క మాత్ర కూడా వేసుకోలేదమ్మా నేను.
ఇంట్లో వాళ్ళు ఏమనరా? మీరు మేము చెప్పిన మాట వినకుండా నువ్వు ఆయనే తగ్గిస్తాడు వేసుకోలేదని చెప్పరా?
వాళ్ళకి చెప్పను, నేను చెప్పను, చెప్పను, నేను చెప్పను.
ఓకే.
నా పట్టుదల ఏంటంటే నేను వేసుకోకుండానే దేవుడు తగ్గించాలి అంతే.
ఓకే.
నేను వాళ్ళతో వీళ్ళతో నేను చెప్పుకోను.
మరి తగ్గిన తర్వాత అయినా చెప్తారా? నేను వేసుకోలేదు తగ్గిపోయిందని చెప్పి?
అప్పుడు
<chuckles> ఎప్పుడైనా మీకు ఇంట్లో వాదన జరుగుతూ ఉంటాయా? చెప్పిన మాట వినట్లేదు నువ్వు అని చెప్పి?
జరుగుతాయి, జరగకుండా ఏముండవు.
హ్మ్.
జరిగినా అదేం పెద్దగా ఉండదు. అప్పుడు నేను చాలా జ్వరం లేచి తిరగలేకపోతున్నా. అక్కడ గుడి కూడా ఉంది పక్కన, కానీ పోలేకపోతున్నా. నాకు తెలియదు నేను వేసుకుని ఎట్టయితే అని అంటే శుక్రవారం అప్పటికి 10 days జ్వరం వచ్చి నేను ఏ రోజు అనుకున్నా, కిటికీ లాగుంటుంది అనమాట ఇక్కడ.
హ్మ్. హ్మ్.
అప్పుడు 2 అరటి పళ్ళు తెచ్చుకొని నా దగ్గర పెట్టున్నారనమాట. బాగా మెత్తగా అయిపోయినాయి, మెత్త మెత్తగా. ఇట్లా పడుకొని కిటికీ కాడ చూస్తా ఉన్నా. ఒక కోతి, చిన్న కోతి వచ్చి చెయ్యి ఇట్టా రంధ్రంలో పెట్టింది.
హ్మ్. హ్మ్.
ఆ అరటి పళ్ళు ఇచ్చేసా నేను, లేకలేసి ఇచ్చా అంతే. ఆ రోజు రాత్రి సాయంత్రం జ్వరం తగ్గిపోయింది.
ఇంట్లో కిటికీ దగ్గరికి కోతొచ్చిందా?
నేను హోటల్లో ఉన్నా,
హోటల్‌లో కిటికీ దగ్గరకొచ్చింది.
నెల్లూరు హోటల్లోనే ఉంది.
ఓకే.
మేము అప్పుడు తిరుపతికి వెళ్ళాము కొద్ది రోజులు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఖాళీ చేసేసి ఇల్లు కొంచెం పని ఉండి హాస్పిటల్కి రాండి, మాకు తెలిసిన హాస్పిటల్ని వచ్చి ఆ రూమ్లోనే ఉన్నా. ఉన్నప్పుడు నాకు అప్పుడు టైఫాయిడ్ జ్వరం ఫుల్గా అసలు లేసి
మీరు అక్కడ కూడా టాబ్లెట్ ఏసుకోలేదా?
వేసుకోవాలి నేను తీసిచ్చారు.
ఎందుకు మరి 10 రోజులైనా మీకు భయమేయలేదా? హ్మ్.
నాకు భయం అనిపించదు. నాకు ఎంత పెద్ద ప్రమాదం వచ్చినా. ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తున్నా, ఆ కోతి వచ్చి ఆ రోజు సాయంత్రం కోతి, చిన్న కోతి వచ్చి ఆ కిటికీలో చేపడితే నేను లేలేకపోయి 2 అట్టుపళ్ళు ఇచ్చా అంతే. ఆ రోజు అది తీసుకుని వెళ్ళిపోయి నా ముందే తినింది అక్కడే అంతే. ఆ రోజు సాయంత్రం నాకు జ్వరం ఎట్టపోయిందో రాలే. ఇప్పుడు నాకు ఫైబ్రాయిడ్ గర్భసంచిలో 1, 2 ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అది పోయి హాస్పిటల్లో ఎన్ని దగ్గరలో పోయినా ఆపరేషన్ చేయాల్సి ఉంది, లేకపోతే తగ్గదు తగ్గదు అన్నారు. బాబా అని అడిగి దండం పెట్టుకున్నా. ఆయన ఏం చెప్పాడు, మందులు వాడమని చెప్పాడు. కానీ మా అమ్మకు బాగలేని దానివల్ల మందులు వాడినప్పుడు తగ్గిందని చెప్పారు.
మళ్ళా నేనే వాళ్ళ, ఎందుకంటే అమ్మకు ఇది మానేసి అమ్మకు బాగలేదు అటు వెళ్ళిపోయా.
హ్మ్.
అప్పటి నుంచి ఇప్పుడు 4 ఉన్నాయమ్మా అంటే బాగా వీక్ అయిపోయినావు, ఆపరేషన్ వెంటనే చేయించుకోవాలన్నారు. మా ఇంట్లో వాళ్ళు పదంపా అని కూడా అన్నారు. కానీ నేను మొండి పట్టి పట్టి ఇది జరిగి వారం కూడా కాల ఆపేసి వెంటనే చేయాలన్నారు.
హ్మ్.
కానీ నేను పోలే, దేవుడే తగ్గియాలి నాకు అని చెప్పి మొండితో ఉంటా. దేవుడే వారం రోజులు అయ్యి కానీ వీక్నెస్ కొంచెం తగ్గింది.
ఎలా ఉంది ఇప్పుడు మరి? మరి మీకు బాబానే చెప్పాడు గదా! మెడిసిన్ కొంచెం వాడు అని చెప్పి. వాడాలి గదా మీరు.
అంటే అమ్మ మీద ప్రేమతో ఇది నాది మర్చిపోయాను.
ఓకే. మీ హెల్త్ కూడా చూసుకోవాలి గదా! బాబా గూడా అన్నీ ఒకేసారి తగ్గింది. మీరు చూసారా బాబా లీలామృతం చదువుతూ ఉంటారు గదా! కొన్ని టైమ్స్ ఆయన గూడా మెడిసిన్ ఇస్తూ ఉండేవాడు.
ఇచ్చాడు. కానీ చాలా మందికి నేను పిల్లలు లేని వాళ్ళకి కూడా యూది దారం చేసి విభూది ఇచ్చాను, దారం చేసి ఇచ్చాను.
హ్మ్. ఊది, విభూది బాబాది. ఓకే.
పిల్లలు కూడా ఇప్పుడు ప్రెగ్నెన్సీతో కూడా ఉన్నారు చాలామంది.
హ్మ్.
వాళ్ళు భార్యాభర్తలు విడిపోయిన వాళ్ళకి కూడా నేను ఆ యూది ధారణ చేసి పంపించాను. వాళ్ళు 15 రోజుల కల్లా అమ్మ మా వారు ఇదయ్యారు, భార్యాభర్తలు కలిసాము.
అంటే ఇప్పుడు మీరు చెప్పారు గదా! భార్యాభర్తలు విడిపోయి వాళ్ళు మళ్ళీ కలిసారు అని చెప్పి. అటువంటివి గూడా మీకేమైనా కల్లో వస్తాయా? వీళ్ళు కలుస్తారు అని చెప్పి కన్ఫర్మ్ చేయడం?
నేను అడుగుతా, ఒకటి అడుగుతా నేను. ఒక భార్యాభర్త విడిపోతే అది ఎంత నరకము, అది చూస్తే చాలా మందికి తెలుస్తుంది కదా. నేను అడుగుతాను, నాయన వీళ్ళ పిల్లలు ఉన్నారు, వీళ్ళు విడిపోకూడదు బాబా, మంచిగా ఉండాలి. కానీ ఏదైనా తప్పు అయితే నువ్వు తీసేయాలి. ఇప్పుడు భార్య తరపున భర్త తరపున ఒక తప్పే చేస్తున్నా, చేయకూడని తప్పు ఉంటుంది, అది చేస్తే ఎవరు సహించలేరు కదా, దాన్ని కట్ చేయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వీలు పడ్డంత వరకు కలవాలి, చూసుకో.
వాళ్ళని విడిపోకుండా చూసుకో. హ్మ్.
నీ విభూది ఇస్తాను అడుగుతాను నేను, ఇమ్మంటారా పనిచేస్తా, ఇమ్మంటారా కలుస్తాను. నాకు అది ఒక ఇది చూపిస్తాడు, స్వప్నం అని చూపిస్తాడు. ఎన్నో రకాలు ఉన్నాయి నాకు చూపించేది. ఇప్పుడు నేను ఏదన్నా
ఇప్పుడు స్వప్నంలోనే కాకుండా రియల్‌గా గూడా ఏదైనా ఇన్సిడెంట్స్ తెలిసేలాగా.
మనసుకి ఇచ్చేస్తుంది. ఇప్పుడు ఒక మనిషికి దయ్యం ఉంది, నాతో మాట్లాడాడు ఫోన్లోనే, వాడికి ఏమని తెలిసిపోద్ది నాకు. అది ఏదన్నా ఉన్ని దయ్యం కాదు భూతం ఏదన్నా ఉన్ని నాకు తెలిసిపోద్ది, చూపించేస్తాడు.
ఓకే. హ్మ్.
ఒకటి. రెండోది ఏంటంటే మామూలుగా అందరూ చాలామందికి ఎక్కువ భార్యాభర్త సమస్యలే వస్తాయి, పిల్లలు చదువుకోకుండా. ఇప్పుడు ఒక పేరు చెప్తే నా కాడికి రావాల్సిన అవసరం లేదు ఎవ్వరు. ఫోన్ ద్వారా పేరు చెప్తే నాకు డేట్ ఆఫ్ బర్త్ అవసరం లేదు. పేరు చెప్తే మొత్తం ఆయన పుట్టినప్పటి నుంచి పెరిగింది, ఆయన ఏ స్టైల్లో పోయింది, ఎక్కడ ఏ అమ్మాయిని ఇష్టపడింది, పెళ్లి చేసుకునింది, వదిలేసింది, మొత్తం వచ్చేస్తుంది.
హ్మ్. అది ఏ టైంలో అయినానా?
అంటే నేను ఒక టైం ఉదయం నుంచి మధ్యాహ్నం 12 దాకా 12 నుంచి మళ్ళా ఒక 3:30, 4 నుంచి అట్లా టైం గ్యాప్ ఇస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దైవం అనేది మధ్యాహ్నం పూట ఎవరికైనా అది విరుద్ధమే కదా!
హ్మ్.
ఇప్పుడు మనకేదో అడుగుతున్నారనేసి దేవుడు నిద్రించే టైంలో కూడా మనం అడగకూడదు కదా! ఒక సమయం ఉంటది అట్లాగా. కానీ శుక్రవారం, మంగళవారం మాత్రం నేను చెప్పను ఎవ్వరికి ఏది.
ఓకే.
ఇప్పుడు మీ ఛానల్లో కూడా ఎవరైనా అడిగినా కూడా మీరు నంబర్ ఏంటి, ఏదైనా కష్టాల్లో ఉన్న వాళ్ళకి హెల్ప్ చేద్దాము ఏదైనా సరే ఇంకా
హ్మ్. మీకు కాల్ చేస్తే మీరు మాట్లాడతారు వాళ్ళతో.
మాట్లాడి వాళ్ళ ప్రాబ్లం ఏంటో చెప్తాను. దానికి ఏదైనా సొల్యూషన్ ఉన్నిందంటే దానికి ఇస్తా, లేని దానికైతే నేను ఇవ్వలేను. అమ్మ నా వల్ల కాదని చెప్తా. ఎందుకంటే నేను 2-3 చేశాను, దెబ్బ తినున్నాను కాబట్టి దాన్ని కూడా
అవుద్ది అనుకుంటేనే చెప్తారు. ఇది అవుద్దమ్మా ఇలాగా అని.
దానికి నేను సొల్యూషన్ చూపిస్తా.
హ్మ్.
కాందైతే అమ్మ నా వల్ల కాదు.
ఓకే.
ఎందుకంటే నేను దేవుడు వద్దన్నది చేసి కొంతమందికి బాగా చేసి అది నాకు ఎఫెక్ట్ అయ్యింది కాబట్టి అనుభవించాను.
హ్మ్. హ్మ్.
అనుభవం ఇప్పుడు నేను ఎంత అన్నిట్లో దేవుడి విషయంలో కానీ మనుషుల విషయంలో కానీ వాళ్ళ కర్మ ఫలాలు మనకి ఇప్పుడు ఎవరికైనా నిండా భయంకరంగా ఉంటుంది. అది మామూలు అయితే పర్లేదు, ఏదన్నా చేయరాని దేశంలో మంచోళ్ళు చెడ్డోళ్ళు అన్నీ ఉన్నాయి, పుణ్యం పాపం అంతా. ఆ పాపాన్ని మనం అనుభవించక తప్పదు.